జగన్ గారి అండర్లోనే ఉన్నారు.
అన్ని వ్యవస్థలు మీ అండర్లో ఉన్నప్పుడు.
ఇంటెలిజెన్స్ కానివ్వండి, అన్ని వ్యవస్థలు మీ దగ్గరే ఉంచుకుంటున్నారు.
సరే, నా మాట వింటారా? ఒక రాబరీ అయితే వ్యవస్థలోనే తప్పు తర్వాత పట్టుకుంటారు. ఇంత లక్షలాది మంది దగ్గర వస్తున్నప్పుడు ఒకరిని వచ్చి నువ్వు మేనేజ్ చేసి ఒకరితో చేయిస్తే ఎలా పట్టుకుంటుంది వ్యవస్థ మధ్య? ఎక్కడ తర్వాత తర్వాత ఇప్పుడు కాకపోయినా రేపు రేపు ఎల్లుండు ఎక్కడో దగ్గర వాడు నోరు జారుతాడు, వాడితో పాటు ఎవడో ఇంకోటి ఎవడో ఉండుంటాడు, వాడు వీడు వీరుడిలాగా మేము చూసాం మేము దొరకలేదు వైట్ టు అంటారు, అది అలా పోకతో పట్టుకుంటారు, మానరు. ఇవాళ కాకపోతే రేపు రేపు ఎల్లుండి వస్తుంది బయటికి. కానీ దాన్ని ప్రివెంటివ్ చేయడానికి లేదు. ప్రివెంటివ్ చేయడానికి ఏం చేయాలి? మరి జగన్మోహన్ రెడ్డి 200 మీటర్లు 500 మీటర్లు దూరం పెట్టేయాలి. రాజకీయాలు అవుతుంది సాధ్యమా? అది ప్రజాస్వామ్యం సాధ్యమా మనకి? లేకపోతే అమెరికన్ సిస్టమ్ రావాలా? ఒకే దగ్గర వచ్చి మైక్ పట్టుకొని మాట్లాడి అక్కడి నుంచి వచ్చి అది టెలికాస్ట్ చేసి ఓటర్లు మీరే నిర్ణయం చేసుకున్నారు.
సార్, ఈ దాడి విషయం వైసీపీ నాయకులకి, ఎమ్మెల్యేలకి ముందుగానే తెలుసు. అందుకే దాడి జరిగిన 5 నిమిషాలకే చాలా మంది రియాక్ట్ అయ్యారనేది టీడీపీ వాదన సార్.
మాకా ఇప్పుడు టీవీలో చూపెడుతుంటే, నువ్వు టీవీలో చూపెడుతుంటే నువ్వు దాడి దగ్గర నిమిషంలో టీవీలో చూపెట్టే కదా, ముందు చూపెట్టేసేవాడి.
అది.
నువ్వు ముందుగా చూపెడితే అది కరెక్ట్. నువ్వు చూపెడుతుంటే ఇప్పుడు ఒక నిమిషంలో అమెరికాలో ఏం జరుగుతుందో మనకు తెలిసిపోతుంటే, ఇజ్రాయెల్లో ఆ ఫైటింగ్, ఆ ర్యాకెట్, ఆ ఫైట్ జరుగుతుంటే 2 నిమిషాల్లో మీరు చూపెడుస్తుంటే మాకు మీరు రియాక్ట్ అయిపోవు. నువ్వు అందుకే నీకు పాలసీ వాడు చెప్పాడు కావాలి, అందుకే నువ్వు ముందు వేస్తావంటే ఎలాగొద్ది అని చూపెడుతుంటే
సార్, ఒకప్పుడు ప్రజల్లో ఒక నాయకుడి మీద వ్యతిరేకత ఉంటే ఇట్లా రాళ్ళు కానీ చెప్పులు కానీ కోడిగుడ్లు వేసేవారు ఒకప్పుడు.
అది అదే ఒకప్పుడు
కానీ ఇప్పుడు మీరు ఆ ఛాన్స్ ప్రజలకు ఇవ్వట్లేదు, మీరు మీరే వేసుకుంటున్నారు.
అదే దౌర్భాగ్యం. అదే కదా ఖండిస్తున్నాం మేము. ఇలాంటి సాంప్రదాయం మంచిది కాదని ఇంకా చెప్తున్నాం కదా మేము. ప్రజాస్వామ్యం ఇలాంటి ఇలాంటి ప్రక్రియలు ఇది మంచిగా సాంప్రదాయం కాదని చెప్తున్నాం కదా మేము. మొదటి నుంచి మేము చెప్తుంది అదే కదా, మొదటి నుంచి చెప్తుంది అదే కదా.
ఇంతటితో ఆగుతాయి అనుకుంటున్నారా? ఇంక విసుక్కుంటానే ఉంటారు.
ఆగాలి, ఆగుతాయని కూడా ఆగాలి, ఆగాలి, ఆగాలి. ప్రతి వ్యవస్థ మీద నమ్ముకున్నాడు ఏ వ్యక్తి అయినా సరే ఇలాంటి ప్రక్రియలను ప్రోత్సహించకూడదు. ఇంకా ఇంకా బ్లంట్గా మన వాడుక భాషలో చెప్పాలంటే, మన నాటు భాషలో చెప్పాలంటే, అన్నం తిన్నోడు ఎవడో పని చేయడు, చేయకూడదు. అది భాష ఏమనుకోవద్దు. మా నాటు భాష వాడుక భాష అయితే అది
అలవాటు అయిపోయింది సార్ ఆ భాష అందరూ.
ఆగాలి కదండి, తప్పు కదా అది, అది సాంప్రదాయం కాదు కదా ఎవరైనా సరే.